రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ పోరుబాటుకు దిగుతుంది. ఈ నెల 22న రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయాలని క్యాడర్కు పిలుపునిచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రైతు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ సర్కార్ అన్నదాతలకు మోసం చేస్తుందని, 40% మంది రైతులకు కూడా రాష్ట్రంలో రుణమాఫీ జరగలేదని కేటీఆర్ మండిపడ్డారు. దీంతో తక్షణమే అందరికీ రైతు రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. ఇక రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ పోరుబాటుకు దిగుతుంది. ఈ నెల 22న రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయాలని క్యాడర్కు పిలుపునిచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రైతు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ సర్కార్ అన్నదాతలకు మోసం చేస్తుందని, 40% మంది రైతులకు కూడా రాష్ట్రంలో రుణమాఫీ జరగలేదని కేటీఆర్ మండిపడ్డారు. దీంతో తక్షణమే అందరికీ రైతు రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు.
సునీత, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి 3 దశల్లో మొత్తంగా ఆగస్టు 15 చివరి నాటికల్లా, ఆగస్టు 15 సాయంత్రం కల్లా కూడా 2 లక్షల మందికి 2 లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా మాఫీ చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా ప్రకటించగా, అందులో కొన్ని సాంకేతిక సమస్యల వల్ల కేవలం 17,000 కోట్ల రూపాయలు 22 లక్షల మంది వరకే పూర్తయ్యాయని చెప్పేసి నిన్న మంత్రులు జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిలు ప్రకటించడం జరిగింది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వీళ్ళు మాత్రం ఖచ్చితంగా 100కి 100% రుణమాఫీ జరిగింది. గత 10 ఏళ్లలో 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీకి సాధ్యం కాలేదు. కానీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పక్షపాతిగా 2 లక్షల వరకు రుణమాఫీ చేశాము, చేసినటువంటి ఘనత మాదే అని చెప్పేసి చెప్పామని చెప్పారు. అయితే ఇదంతా కూడా ఒక బోగస్ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తా ఉంది. ఇప్పుడు కేవలం 40% కూడా రుణమాఫీ పూర్తి కాలేదు. అనివార్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళ మాటలతోటే అది స్పష్టమైపోయింది. కేవలం 22 లక్షల మంది వరకే ఇప్పుడు రుణమాఫీ చేశామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవడం జరిగిందని చెప్పేసి ఈ రోజు ఉదయం తెలంగాణ భవన్ లో జగదీష్ రెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా అటు భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ వ్యవహార శైలిపైన తీవ్రంగా స్పందించారు. అయితే వాళ్ళు చెప్పినటువంటి మాటల ప్రకారం బీఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆలోచించినటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ రోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. 22వ తేదీ నుంచి రైతుల పక్షాన పోరాటం చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకున్నారు. అందులో మొదటి దశగా రైతులకు సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యంగా రుణమాఫీ ఎజెండాగా 22వ తారీఖున అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో వీలైనంత వరకు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే జనగామ జిల్లాలో మండలాల వారీగా పాలకుర్తి నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ నేతృత్వంలో ఆందోళన కార్యక్రమాలు ఈ రోజు కొనసాగించారు. అదే స్ఫూర్తితో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే నిరసన కార్యక్రమాలు తెలియజేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకొచ్చి రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ అయ్యే విధంగా, ఇచ్చిన మాట అమలు అయ్యే విధంగా ఆ నిర్ణయం తీసుకోవాలి. దానికోసం ఒత్తిడి తేవాలి. ఆ ఒత్తిడిలో భాగంగానే ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి BRS party working president Revanth Reddy పైన ప్రెజర్ తెచ్చేటువంటి కార్యక్రమాలు తెచ్చే విధంగా నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. సునీత.
Right Raju.